J P nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో KTR పిలుపు మేరకు BRS పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం. కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై అసెంబ్లీలో ప్రశ్నిస్తున్న జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయడం తెలంగాణ ప్రజలు వ్యతిరేకిస్తున్నారని బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మంద సంజీవరెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు ఒక నియంతృత్వ ధోరణిలో పాలన సాగించాలని చూస్తున్నారని ప్రజలు గమనిస్తున్నారని వెంటనే జగదీశ్వర్ రెడ్డి సస్పెండ్ను ఉపసంహరించుకోవాలని బీఆర్ఎస్ శ్రేణులు డిమాండ్ చేస్తున్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఖబర్దార్ కాంగ్రెస్ నేతలారా, ఖబర్దార్ కాంగ్రెస్ నేతలారా, జై తెలంగాణ, తెలంగాణ. వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, జై తెలంగాణ.
ఇదేమి పాలన, ఇదేమి పాలన? ఖబర్దార్ కాంగ్రెస్ దద్దల్లారా! C M down down, C M down down, C M down down. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన? జై తెలంగాణ!
తెలంగాణ రాష్ట్రంలో ఒక దుర్మార్గుని పరిపాలన, ఒక దుష్టుల పరిపాలన. ఆ రోజు నరాంతకులు మరి దేశం మీద ప్రజల మీద పడి ఎలాగైతే పీక్కు తిన్నారో, ఎలాగైతే నియంత్రితంగా పాలించారో, ఈరోజు కాంగ్రెస్ పాలన మనకు అదేవిధంగా కనిపిస్తూ ఉంది. నిన్న నిండు శాసనసభలో మా తెలంగాణ ఉద్యమకారుడు నిరంతరం తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం కోసం ఎన్నో ఉద్యమాలు చేసి వందలాది కేసులు తన పైన వేసుకొని కేసీఆర్కు వెన్నుదున్నగా ఉండి మరి తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడపడంలో, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడానికి తన వంతు చేయూతనిచ్చినటువంటి సీనియర్ శాసనసభ్యులు, మాజీ రాష్ట్ర మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని నిండు శాసనసభలో వారు శాసనసభలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయని విషయాన్ని ప్రశ్నించుతున్నందుకు ప్రశ్నిస్తున్నందుకు శాసనసభ స్పీకర్ గారు, అదేవిధంగా శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారు, మరి ఢిల్లీ మరి ఢిల్లీలో ఉన్న ముఖ్యమంత్రి గారి సూచన సలహా మేరకు మా ప్రభుత్వాన్ని, మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజల పక్షాన మీరు నిలదీస్తారా, ప్రజల పక్షాన మీరు అడుగుతారా, మీకు అడిగే అధికారం మీకు ఎవరిచ్చిరు అని శాసనసభ నుండి సస్పెండ్ చేసిన విషయాన్ని యావత్ తెలంగాణ ప్రజానీకం మరి తీవ్రంగా వ్యతిరేకిస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అక్కడ ముఖ్యమంత్రి గారు కానీ, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ ఒక నియంతృత్వ ధోరణితో ఈ రాష్ట్రాన్ని పరిపాలించామని అనుకుంటున్నా ఉన్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ మంత్రులారా, మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలతో పాటు మీరు ఇచ్చినటువంటి హామీలు ఆరు గ్యారంటీలను మీరే తుంగలో తొక్కి ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలేక మీరు దద్దమ్మలాగా చేతులు పైకెత్తిన విషయాన్ని ఈరోజు యావత్ తెలంగాణ ప్రభుత్వంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఎక్కడికక్కడ ప్రజలు మిమ్మల్ని నిరసిస్తూ ఉన్నారు. మీరు వస్తే మిమ్మల్ని తరిమి తరిమి కొడుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి ఊర్లో, ప్రతి గలిలో మీ యొక్క ప్రభుత్వం యొక్క దిష్టి బొమ్మలను తగలబెడతా ఉన్నారు. మీకు నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని అసెంబ్లీలో సస్పెండ్ చేసిన జగదీశ్వర్ రెడ్డిని వెంటనే మీరు సస్పెండ్ రివోక్ చేసి వారిని శాసనసభలో రావాలి. వారు మిమ్మల్ని ప్రశ్నించే దమ్ము మీ ప్రశ్నిస్తే దాన్ని ఒప్పుకునే దమ్ము మీకు ఉండాలనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి ఏదేమైనా కేసీఆర్ గారు మరి పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలతో ఎంతో ముందుకు వచ్చిన విషయాన్ని కూడా మనం అంతా చూసినాం. కానీ ఈ ఈ మసిపూసి మారడిగా చేసి రేవంత్ రెడ్డి గారు ఆచరణ సాధ్యంగాని హామీలు ఇచ్చి రైతులను, యువకులను, మహిళలను, వృద్ధులను, ప్రతి ఒక్క ప్రజానీకాన్ని మోసం చేసి ఈ రోజు నువ్వు పబ్బం గడుపుకుంటున్నావు రేవంత్ రెడ్డి. నువ్వు ఢిల్లీ
ప్రెసిడెంట్ కేటీ రామారావు గారి ఆదేశానుసారం, మా మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు మల్లారెడ్డి గారి ఆదేశానుసారం, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పార్టీ గౌరవ అధ్యక్షులు మంద సంజయ్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసి ప్రజలకు ప్రతి ఒక్క ఫలాన్ని అందించాలని మీ ద్వారా బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై.